ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకు పదివేల రూపాయలు వేస్తున్నానని చెప్పి ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి లక్షల రూపాయలు కొట్టేనందుకు జీవో నెంబర్ ఇరవై ఒకటి తీసుకురావడం జరిగింది. ఆ జీవో నెంబర్ ఇరవై ఒకటి ఆటో డ్రైవర్లు పొట్ట బతుకు తెరువు బతకనందుకు లేకుండా చేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల మంది ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు పొట్ట కొట్టడం చాలా అన్యాయం. ఈ రాష్ట్ర మీరు ఎన్నికల్లో ప్రచారంలోకి వస్తప్పుడు ఆటో డ్రైవర్లు కాకి సెట్లు వేసుకొని ఆటో driver వచ్చిన అందరికీ మోటార్ vehicle అందరికీ కూడా పదివేల రూపాయలు ఇస్తానని మీరు మాట తప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మోటార్ వెహికల్లు ఇరవై ఆరు లక్షల మంది మోటార్ vehicle డ్రైవర్లు ఉంటే మీరు ముస్ట్ రెండు లక్షల అరవై వేల మందికి పదివేల రూపాయలు ఇస్తూ ఆరు లక్షల మంది ఇరవై ఆరు లక్షల మంది దగ్గర విపరీతమైన భారీ భారీ చలా చలానాలు వసూలు చేస్తూ driver అన్నాడు బతకంట రోడ్డు పాలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. తక్షణమే ఇప్పుడు ఈ చలానాలు ఏవైతే ఆర్టీఓకి లింక్ చేశారో ఆర్టీఓకి లింక్ చేసిన ఈ చలానాలు వెంటనే రద్దు చేయాలి. ఆర్టీఓకి లింక్ చేయడం ఏంటండి? ఆర్టీఓ కేసులు ఏమైనా తక్కువ రాస్తారా? ఈరోజు ఆర్టీఓ అధికారులు దాడులు విపరీతంగా చేస్తున్నారు. ఎందుకు దాడులు చేస్తున్నారంటే ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగిందని ఆ ఇన్సిడెంట్ కారణం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే. ఏడు గంటలకు సిగ్నల్ వేయాలి, సిగ్నల్ వేయలేదు. భారీ వాహనాలు ఆరు గంటల నుంచి ఆపేయాలి, ఆపలేదు. దీనికి కారణం ఎవరు? ఈరోజు ఆటో driver ఒక తప్పు చేశాడని మొత్తం ఆటో డ్రైవర్లందరినీ హింసిస్తూ వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కబడ్దాల్. ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో నువ్వు రవాణా రంగం మీద చర్యలు తీసుకుంటే నీకు బంగాళాఖాతంలో కలిపేస్తామని ఈ సభాముఖంగా తెలియచేస్తున్నాం. ఆర్టీఓ అధికారులు వెంటనే దాడులు ఆపాలి. విశాఖ జిల్లాలో ఆర్టీఓ అధికారులు దాడులు ఆపకపోతే రానున్న రోజుల్లో ఆర్టీఓ ఆఫీసు ముట్టడి చేస్తాం. ఈ ఆటో విశాఖ జిల్లాలో ఉన్నటువంటి డెబ్బై వేల ఆటోలు ఆర్టీఓ ఆఫీస్ దగ్గర తీసుకొని వెళ్ళి అక్కడే వంట వార్పు చేసుకొని అక్కడే కూర్చుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం కామ్రేడ్స్.